అందరూ గాడ్ ఫాదర్ ఈ పాతపట్నం నియోజకవర్గాన్ని దశ దిశ అయిన శ్రీ కలమట రమణ గారు మాట్లాడతారు.
పాతపట్నం నియోజకవర్గ నాలుగు చెరగల నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే వేదికను అలంకరించిన మన పార్లమెంటు మెంబరు, మళ్ళీ పార్లమెంట్ అభ్యర్థి పెద్దలు రామ్మోహన్ నాయుడు గారికి, అలాగే పెద్దలు శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే రామకృష్ణ గారికి, మన నియోజకవర్గానికి మరి ప్రత్యేకంగా విశాఖపట్నం వచ్చిన అబ్జర్వర్ గారికి, అలాగే గోవింద్ గారికి, బుచ్చిబాబు గారికి, లక్ష్మయ్య గారికి, ఆనంద్ గారికి, మరి వేదికను అలంకరించిన మండల పార్టీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, అలాగే క్లస్టర్, యూనిట్, బూత్, వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు నా హృదయపూర్వక నమస్కారం. చాలా సంతోషం, ఈరోజు పిలవగానే వచ్చి ఈ కార్యక్రమాన్ని పాల్గొన్నందుకు అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు. ఈరోజు ఒక ప్రత్యేక పరిస్థితి మీకందరికీ తెలుసు. 5 సంవత్సరాలు మీరందరూ కూడా కష్టపడ్డారు. మీ కష్టాన్ని వాడుకున్నాను, పార్టీ కూడా వాడుకుంది. ఇలా ఒక పొరపాటు జరిగింది, దానికి నన్ను పిలిచి మరి చంద్రబాబు నాయుడు గారు కానీ, రామ్మోహన్ నాయుడు, అచ్చెన్నాయుడు గారు కానీ మాట్లాడారు. నేను ఒక్కటే, మీ శ్రేయస్సు కోసం, తెలుగుదేశం పార్టీలో నాయకులు కార్యకర్తల శ్రేయస్సు కోసం, అలాగే ఏదైతే మీరు నన్ను వదలలేక, అవతల పార్టీకి వదలలేక మధ్యలో కార్యకర్తల నాయకులు సఫలవుతారనే ఉద్దేశంతో నేను ఈ నిర్ణయం తీసుకొని మళ్ళీ వెనక్కి తగ్గడం జరిగిందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నాకు గత 60 సంవత్సరాలుగా రాజకీయ భిక్ష పెట్టిన పాతపట్నం నియోజకవర్గ మా కుటుంబానికి, గత 60 సంవత్సరాలుగా రాజకీయ భిక్ష పెట్టిన ఈ కుటుంబానికి, ఈ కార్యకర్తలకి, ఈ నాయకులకి, ఈ కుటుంబ సభ్యులకి నేను వదులుకోవడానికి ఏ విధంగా నేను సిద్ధంగా లేను. అయినా అంతిమంగా చంద్రబాబు నాయుడు గారు పిలిచిన పిలిపే ఆయన నిర్ణయమే మన నిర్ణయం. అచ్చెన్నాయుడు, రామ్మోహన్ నాయుడు, మరి మన పెద్ద శ్రీనివాసరెడ్డి గారు అందరూ కూడా మేము మీకు అండగా ఉంటాం. నేను ఒకటే మొన్న మా మాటల్లో కూడా చెప్పాను నేను చంద్రబాబు మన రామ్మోహన్ నాయుడు గారికి, పాతపట్నం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు నువ్వు హామీ ఇవ్వాలి, పూర్తి హామీ నీ నుంచి రావాలని కూడా ఆ రోజు కూడా చెప్పాను, ఈ రోజు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక మనిషి అలా ఉండొచ్చు, ఒక మనిషి.